శ్రీకాకుళం జిల్లాలో క్వారీలలో భద్రత ఏ మేరకనేది ఎస్పీ కె మహేశ్వర్ రెడ్డి గమనించేశారు. మెలియాపుట్టి మండలంలో క్వారీల వద్ద ఇటీవలే రెండుసార్లు జరిగిన ప్రమాదాల్లో ముగ్గురేసి చనిపోవడంతో పోలీసులకు క్వారీలలో భద్రతపై దృష్టి సారించాలని ఎస్పీ ఆదేశించారు. గంగరాజపురం సమీపంలో గ్రానైట్ క్వారీలో పిడుగుపాటు ప్రమాదంలో ముగ్గురు గ్రానైట్ కార్మికులు మృతి చెందడం విదితమే. ఈ ఘటనపై జిల్లా ఎస్పీ కెవి మహేశ్వర్ రెడ్డి కొండపైకి వెళ్లి సంఘటనా స్థలాన్ని సందర్శించారు. అక్కడ పరిస్థితిని క్షుణ్ణంగా పరిశీలించారు. స్థానిక పోలీస్ అధికారులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఘటనా స్థలంలో సంఘటనపై క్లూస్ టీం తెలిపిన భౌతిక ఆధారాలు, ఇతర వివరాలు బట్టి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా క్వారీ ప్రదేశాల్లో అనుసరించవలసిన భద్రతా చర్యలపై తగు సూచనలు జిల్లా ఎస్పీ తెలిపారు. మెరుపులు, పిడుగులు వలన ప్రమాదాన్ని నియంత్రణకు విద్యుత్ గ్రౌండింగ్ వ్యవస్థలు ఏర్పాటు చర్యలు చేపట్టాలని వివరించారు. గ్రానైట్ క్వారీలో పోలీస్ అధికారులు నిరంతరం తనిఖీలు చేపట్టి భద్రతాపరమైన జాగ్రత్తలు తీసుకునేలా చర్యలు చేపట్టాలని పోలీస్ అధికారులను శ్రీకాకుళం జిల్లా ఎస్పీ ఆదేశించారు. ఈ పరిశీలనలో జిల్లా ఎస్పీతో పాటు Tekkali D S P D Lakshmanarao, Pathapatnam C I Sanyasinaidu, Meliaputti Pathapatnam ఎస్ఐలు రమేష్, మధుబాబు, ఇతర అధికారులు ఉన్నారు. శ్రీకాకుళం జిల్లాలో క్వారీలలో భద్రత ఏ మేరకనేది ఎస్పీ కె మహేశ్వర్ రెడ్డి గమనించేశారు. మెలియాపుట్టి మండలంలో క్వారీల వద్ద ఇటీవలే రెండుసార్లు జరిగిన ప్రమాదాల్లో